ఈ రోజు ఉదయం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసం నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆయన్ను అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనతో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడి నుంచి ఆయన్ని కోర్టులో హాజరుపరిచారు. అయితే అల్లు అర్జున్పై ఏ ఏ కేసులు నమోదయ్యాయి, ఏ ఏ సెక్షన్లు పెట్టారు, ఆయనకు ఎంతకాలం జైలు శిక్ష పడే అవకాశం ఉందనే దాని గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. ఆయనపై ఏ ఏ కేసులు నమోదయ్యాయనేది చూసినట్లయితే ఆయనపై నాలుగు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి న్యాయ నిపుణులు చెప్తున్నారు. వీటిలో one nought five, one one eight one అలాగే త్రీ బై ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లు నమోదయ్యాయి. వన్ నాట్ ఫైవ్ సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. ఈ కేసులో అల్లు అర్జున్కి ఐదు నుంచి పదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ నేరం కనుక రుజువైనట్లయితే దీనిపై సుమారు ఐదు నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందంటున్నారు న్యాయ నిపుణులు. అలాగే B N S one one eight one కింద ఏడాది నుంచి పదేళ్ల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రూట్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మరణించింది. ఆమె కుమారుడు శ్రీతేజ తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్పై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు పెట్టారు. నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు బన్నీని. ఒకవేళ ఈ కేసు రుజువైతే అర్జున్కి సుమారు పదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు ఓ పక్క చెబుతున్నారు. ఈ ఘటనతో తనకు ఎలాంటి సంబంధం లేదని అల్లు అర్జున్ ఇప్పటికే స్పష్టం చేశారు. తాను థియేటర్కు వస్తున్నట్టు ముందుగానే థియేటర్ యాజమాన్యానికి, పోలీసులకు సమాచారం అందించినట్టు కూడా చెప్తున్నారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. అలాగే థియేటర్ యాజమాన్యం కూడా పోలీసులకు ఆ రోజు బందోబస్తు ఏర్పాటు చేయాలని ఒక లేఖ రాసినట్టు ఇప్పుడు ఆ లేఖ కూడా పెను వైరల్ అవుతోంది. ఇక సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన బాధిత మహిళ కుటుంబానికి తాము అండగా ఉంటామని అల్లు అర్జున్ ఇంతకు ముందే ప్రకటించారు. సినిమా యూనిట్ తరపున సదరు కుటుంబానికి ఇరవై ఐదు లక్షల పరిహారం అందిస్తామన్నారు. అలాగే చికిత్స కోసమైన ఖర్చు కూడా తామే భరిస్తామన్నారు. ఈ ఘటనపై అల్లు అర్జున్పై, సినిమా యూనిట్పై, థియేటర్ యాజమాన్యంపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని, అలాగే తగిన సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసుకోలేదని పోలీసులు తెలియజేశారు. ఈ కేసులో ఇప్పటికే ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ రోజు ఉదయం బన్నీని అరెస్ట్ చేశారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.